You just need to work hard and ఏం చేసినా మనం 100% పెట్టాలి.
Freedom is something very important. You should be able to express what you feel.
Relax and take notes while I take.
గౌరవ మర్యాదలు అని ఎక్కువ టైం వేస్ట్ చేయను, కానీ వచ్చిన పని చేసుకొని వెళ్ళిపోయే మనస్తత్వం ఆమెది.
ఎందుకు?
కానీ నాకు మాత్రం టైం వేస్ట్ చేసే మనసుంది అనుకుంటున్నా. అంటే గత 2 ఇయర్స్ అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి యూట్యూబ్ చేస్తూ టైం వేస్ట్ చేస్తున్నా అనిపిస్తుంది.
ఏమైంది?
కనీసం యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేశాక ఇలా కోతి ముఖం వేసుకొని ఓ తమ్నేల్ వస్తుంది, అది చూసైనా వీడియో చూసేయండి.
ఏది మనకి రాసిందో అది ఎక్కడ పోదు, అది మనకే వస్తుంది. ఏది మనకి రాయలేదో ఎంత మనం ఏడ్చినా జంప్ చేసినా అది మనకి రాదు.
ఇక విషయానికి వస్తే నాకు ఖచ్చితంగా ఆ అవార్డు ఇవ్వాలి, అది మా నాయనమ్మ కోరిక అంటున్న సాయి పల్లవి. మరి గా వింత కోరిక ఏంటో ఈ వీడియోలో చూసేద్దామా?
చెప్పు.
సాయి పల్లవి తండ్రి చింతమరాయ్, తల్లి రాధామరాయ్, చెల్లెలు పూజ, వీళ్ళిద్దరూ ట్విన్స్ అని విన్నా.
వెంటనే మెతక పోలీస్.
డ్యాన్స్ అంటే ఇష్టం ఉన్న సాయి పల్లవికి తండ్రికి ఇష్టం లేదని ఆమెను డాక్టర్ కోసం జార్జియా పంపేశారు. ఇంకేముంది, చదువు కంప్లీట్ చేసి తిరిగి వచ్చి డాక్టర్గా ప్రాక్టీస్ చేసుకుందాం అనుకున్నా, కానీ ఇంకా డ్యాన్స్ పైన ప్రేమ మక్కువ ఉండటంతో ఢీ డ్యాన్స్ షో ఛాన్స్ ఉంది అని తెలుసుకున్న ఆమె తల్లి రాధామరాయ్ ఆడిషన్స్కి తీసుకెళ్లారు. అలా మొదటి షోతోనే అందరి దృష్టిని ఆకర్షించింది.
Fantastic, super, mind blowing, unbelievable.
అలా ప్రేమ మూవీలో ఛాన్స్ రావడం అండ్ ఆ మూవీకి 2016లో ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు రావడం విశేషం. ఆ తర్వాత వచ్చిన ఫిదాతో కుర్రాలను ఓ ఊపు ఊపేసిన ఆమె రౌడీ పవర్ స్టార్గా పేరు కూడా సంపాదించుకున్నారు. అలాగే ఆమెకు తమిళ్ మూవీ ఖలీకి మరోసారి ఫిల్మ్ఫేర్ అవార్డు రావడం విశేషం.
నిజం బాగుంది, బాగుందనా అంటే.
ఆ తర్వాత తెలుగులో వచ్చిన ఎంసీఏ, మిడిల్ క్లాస్ అబ్బాయి మరో బ్లాక్ బస్టర్తో పాటు గోల్డెన్ లెగ్ అని నిరూపించుకుంది. ఇలా నిర్మాతలంతా ఆమె డేట్స్ కోసం క్యూ కట్టారు. అలా చాలా మూవీస్ అండ్ కథలు ఆమెకు నచ్చక రిజెక్ట్ చేసేసారట. అలా నెక్స్ట్ వచ్చిన పడి పడి లేచే మనసు, మారి 2లో డ్యాన్స్తో రౌడీ బేబీ సాంగ్ ఇప్పటికీ ఓ ట్రెండ్ అని చెప్పాలి. ఆసియా నెట్ ఫిలిం నుండి 2 అవార్డులు, ఆసియా విజన్ ఒక అవార్డు, ఫిలింఫేర్లు 2, ప్రేమ మూవీకి గాను సైమా అవార్డు, ఇలా మొత్తం 17 అవార్డు గెలుచుకుంది. అండ్ 28 అవార్డులకు గాను నామినేట్ అయ్యారు ఆమె.
Freedom is something very important. You should be able to express what you feel. And I don't
అయితే ఓ ఇంటర్వ్యూలో తనకు 21 ఇయర్స్ ఉన్నప్పుడు ఆమెకు ఓ చీరని నాయనమ్మ ఇచ్చిందట.
ఏంటది? నెల్లూరు పెద్దారెడ్డి ఎవరో తెలీదా మీకు?
ఆ చీరని ఆమె పెళ్లికి వేసుకోమని చెప్పిందట. అయితే సాయి పల్లవి నేషనల్ అవార్డు వరించినప్పుడే ఆ చీరను వేసుకుంటాను, అదే నా కల అని అది నెరవేరే వరకు, ఆ అవార్డు వచ్చినా రాకపోయినా ఆ చీరని ధరించే వరకు నాపైన ఎక్కువ ఒత్తిడి ఉంటుందని సాయి పల్లవి చెప్పుకొచ్చారు. ఎన్నడో మరి ఆమె కల నెరవేరే రోజులు వస్తాయా అనేది కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.